ఎందుకు సార్ అలా అయిపోయామంటే, ఎందుకు మన రెస్ట్ అవసరం లేదనుకుంటున్నావా, లేక అంబిషన్ పెరిగిపోయిందా మనుషులు అందరిలో?
అలానే కాదు, అది అంటే అది అంబిషన్ అనుకో, ఇది బేసిక్గా ఏమంటారంటే సర్వైవల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంతే.
మీరనే కాదు సార్, అందరిలో, మనందరిలో. అంతే.
ఎందుకంటే నువ్వు ఆ పని ఒత్తిడి తట్టుకొని నిలబడలేకపోతే నీ వెనక నలుగురు ఉన్నారు.
Will be అదే.
సో ఆటోమేటిక్గా అదేమైతే అదొక అది రెస్పాన్సిబిలిటీ అనుకోవచ్చు, లేకపోతే సర్వైవల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనుకోవచ్చు, లేకపోతే ర్యాట్ రేస్ అనుకోవచ్చు. మీరు తప్పదు, ఇంకా దాంట్లో దిగిపోయాం మనము, పక్కగానే వచ్చేయాలి, తట్టుకోవాలంటే ఇంకా చేయాల్సిందే, నిలబడాల్సిందే.
అంతే, నిలబడాల్సిందే. రైట్.
నేను రోజుకి ఒకటే ఆపరేషన్ చేస్తాను ఉన్నానంటే నువ్వు కాదు ఇంకో నాలుగు చేసే వాళ్ళు వస్తారు ముందుకి. సో అది యాక్సెప్ట్ చేసే స్టేజ్లో మనం ఎవరు లేము ఇప్పుడు, తప్పక నిలబడాల్సి వస్తుంది. స్టాండ్ ఒకటి మన కోసం వచ్చే పేషెంట్లు ఏ ప్రొఫెషన్లో అయినా సరే, అది లాయర్స్ అయితే క్లయింట్స్, డాక్టర్స్ అయితే పేషెంట్లు వచ్చే వాళ్ళు ఉంటారు. వచ్చిన తర్వాత మనం ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే ఇవ్వాల్సిందే ఇప్పుడు.
అంతే కదా.
సో రోజుకి నాకు నలుగురు పేషెంట్లు వచ్చి సర్జరీకి వచ్చారంటే నేను రోజు నాలుగు రాని మూడు ముగ్గురికైనా చేయాలి మినిమం, చేసుకుంటూ పోవాలి. రేపటికి మళ్ళీ ఇద్దరు ముగ్గురు వస్తారు, ఎల్లుండికి మళ్ళీ ఇద్దరు ముగ్గురు వస్తారు. నేను ఒకటే చేస్తానంటే కాదు.
కుదరదు,
సో మన నమ్మకంతో మన దగ్గరికి వచ్చినప్పుడు బాధ్యతగా మనము చేయాల్సిందే. రెండోది మన బాధ్యత అది, రెండోది ఇంక తప్పదు, నిలబడాలి, అక్కడ ఫీల్డ్లో నిలబడాలి, మనం ఆ పొజిషన్లో నిలబడాలంటే ఇది తప్పదు.
స్ట్రెస్ తప్పదు. సార్, లైఫ్ స్టైల్లో మీరు గమనించిన అతిపెద్ద తప్పిదాలు ఏంటి ఇప్పుడు మీరు చూస్తున్న జీవితంలో, ప్రపంచంలో చుట్టూ చుట్టూ చాలా మందిని?
మెయిన్గా ఏంటంటే మనకు ఫుడ్ హ్యాబిట్స్, స్లీపింగ్ హ్యాబిట్స్, ఇవి రెండు చాలా కీలకం.
కీలకం.
ఆ రెండిట్లోనే మెయిన్గా తేడా వస్తుంది. ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటి, ఒకటి మన ఇష్టం వచ్చిన టైంకి తినడము, ఇష్టం వచ్చిన మోతాదులో తినడము, ఇష్టం వచ్చిన క్వాంటిటీస్ మనం ఎక్కడెక్కడో తినడము. ఇంట్లో తినే ఫుడ్కి బయట తినే ఫుడ్కి చాలా తేడా ఉంటుంది. ఇంట్లోనే తినే ఫుడ్ టేస్టీగా ఉండదు కానీ హెల్తీగా ఉంటుంది. బయట తినే ఫుడ్ టేస్టీగా ఉంటుంది కానీ హెల్తీగా ఉండదు. కానీ ఏమవుతుంది, సోషల్ రెస్పాన్సిబిలిటీస్ అనుకోవచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ ఇప్పుడు మీటింగ్స్ జరగాలి, ఇంట్లో పెట్టుకోలేం కదా, బయటికి పోయి తినాలి.
అవును,
సో అక్కడ ఏమవుతుందంటే మనం చేయాల్సిందంటే అక్కడ కొంచెం ఆ రెస్ట్రిక్షన్ పెట్టుకోవాలి. ఇంతే తింటాను, తిన్న తర్వాత కూడా కొంచెం వెజిటేబుల్స్ తినాల్సిందే, కర్డ్ తినాల్సిందే, మీట్ తినాల్సిందే, ఫ్రూట్స్ తినాల్సిందే, అలా బ్యాలెన్స్ పెట్టుకొని క్వాంటిటీ కూడా, అది ఆల్కహాల్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఏమైనా సరే ఒక లిమిట్ పెట్టుకొని బ్యాలెన్స్ చేసుకోవాలి.
కానివ్వాలి అంతే.
అది రెండోది స్లీపింగ్ హ్యాబిట్స్. ఒకరోజు 11 గంటలకు పడుకుంటే యావరేజ్గా ఏంటంటే ఏమైనా సరే ఒక 7 to 8 hours minimum ఉండాలి,
అదే ఎప్పుడు నిద్రపోయినా పర్లేదు.
పర్లేదు. యావరేజ్గా మనం జనరల్గా చెప్పేది అంటే 11 o'clock పడుకొని 7 o'clock. ఎందుకంటే బై 12 తర్వాత ఏమవుతుందంటే మనకు ఆ మెలటోనిన్ హార్మోన్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది, అది పీక్ వస్తుంది. అప్పుడు ఎప్పుడు వస్తుంది, మనం పడుకొని ఉంటే అది వచ్చింది, మన చేసుకోవాలి.
అది వచ్చి అది టేక్ ఓవర్ చేస్తుంది.
మనం మేల్కొని ఫోన్లు చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ పని చేసుకుంటుంటే దాన్ని అది కూడా రాదు సరిగా, మన దరిదాపుకు రాదు. సో ఆ పీస్ ఆఫ్ మైండ్, మైండ్కి రెస్ట్ కావాల్సిందే, మజిల్స్కి బాడీకి రెస్ట్ కావాల్సిందే, అన్నిటికీ రెస్ట్ కావాల్సిందే. సో ఈ food habits plus sleeping habits ఇవి మనం ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్.
ప్లస్ ఎక్సర్సైజ్ ఒకటి. ఎక్సర్సైజ్ అంటే ఇంకా నేను చెప్పేది ఏంటంటే అందరికీ వీలు కాకపోవచ్చు ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే మనం మ్యారథాన్లు పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ అండి, అది యోగా కావచ్చు, వాకింగ్ కావచ్చు, బ్రిస్క్ మన రన్నింగ్ కావచ్చు. అంటే కొన్ని 30 ఇయర్స్ వరకు పరిగెత్తవచ్చు, 50-60 ఇయర్స్ పరిగెత్తలేం కదా.
అవునంతే.
వాకింగ్, ట్రెడ్మిల్, ఏదో క్రాస్ ట్రైనరు, సైక్లింగ్ ఏదో ఒకటి చేసుకొని కొంచెం ఏజ్కి తగ్గట్టు మనం ఫిట్నెస్ని కూడా. ఇప్పుడు 60 సంవత్సరాలకి నేను 15 కిలోమీటర్ పరిగెత్తానంటే వీలు కాదు. సో ఏజ్కి సరిపోయే విధంగా మనం ఫిట్నెస్ని చేసుకోవాలి.
అవును.
ఎందుకంటే ఎంత యాక్టివ్గా మజిల్స్ ఉంటాయి అంత యాక్టివ్, అంత స్ట్రాంగ్గా బోన్స్ ఉంటాయి. ఎంత యాక్టివ్గా బోన్స్ మజిల్స్ ఉంటాయి అంత యాక్టివ్గా బ్రెయిన్ ఉంటుంది. సో హార్ట్ అయినా సరే ఉంటుంది.
రైట్.
సో అలా ఈ మూడు చాలా కీలకం మనకు, డైట్ మాడ్యులేషను, ఎక్సర్సైజు, స్లీప్.
సార్, ఈ 3 డిస్టర్బ్ అయ్యి దానివల్లే క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ లాంటి ఒక కండిషన్ వచ్చింది వాళ్ళకి అని అనడానికి మనకి ఏమైనా స్టడీస్ ఉన్నాయా? అంటే లైఫ్ స్టైల్ వల్ల, because మీరు అన్నారు స్మోకింగ్ లేకపోతే డైరెక్ట్ అంటే హెచ్పివి ట్రాన్స్మిషన్ అవన్నీ వాటికి డైరెక్ట్ ఎంట్రీవేస్ ఉన్నాయి.
అవును.
బట్ లైఫ్ స్టైల్ వల్ల డిస్టర్బ్ అయ్యి వాళ్ళకి క్యాన్సర్ వచ్చింది అనే కేస్ స్టడీస్ మనకు బయటపడ్డాయా?
అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ అంటే లైఫ్ స్టైల్ ఆల్టరేషన్ ఏంటి? స్మోకింగ్ అనేది లైఫ్ స్టైల్ ఆల్టరేషన్, అది లైఫ్ స్టైల్లో భాగం కాదు, అది హెల్తీ లైఫ్ స్టైల్లో భాగం కాదు.
అవి లేకుండా కూడా. రైట్.
చాలామంది ఇప్పుడు వచ్చి చెప్తుంటారు, ఇప్పుడు వచ్చిన తర్వాత డాక్టర్ గారు నేను స్మోక్ చేయను, తాగను, బయట ఫుడ్ ఎక్కువ తినను, అయినా వస్తుంది. ఎందుకు వస్తుందంటే మరి ఇమ్యూనిటీ.
అదే అడుగుతున్నాను సార్.
ఇమ్యూనిటీ ఇప్పుడు మన బాడీ ఇప్పుడు ఏమవుతుంది, కొంతమంది స్మోక్ చేస్తూనే ఉంటారు, క్యాన్సర్లు రావు. అది వాళ్ళ ఏమంటారు, వాళ్ళ జెనెటిక్ మేకప్లో ఆ పేరెంట్స్ నుంచి వాళ్ళకు భగవంతుడు ఇచ్చినట్టు బ్లెస్సింగ్ అది.
రైట్. అంతే కదా.
అది సో కొంతమందికి ఆ ఇమ్యూనిటీ ఉంటుంది, కొంతమందికి ఆ ఇమ్యూనిటీ ఉండదు. సో ఆ ఇమ్యూనిటీ కూడా చాలా ఇంపార్టెంట్ బాడీలో. ఎందుకంటే ఎప్పుడైతే బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ ఉంటుందో అప్పుడు ఏ చిన్న మార్పులు అంటే అబ్నార్మల్ సెల్స్ వచ్చినా కూడా బాడీలో ఉన్నటువంటి ఆ ఇమ్యూన్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో వెంటనే దాన్ని రికగ్నైజ్ చేస్తుంది. అంటే ఇమ్యూన్ సిస్టమ్కి ఏంటి, నార్మల్ సెల్స్ ఏంటని తెలుసు. నార్మల్ సెల్స్ ఉన్నప్పుడు గమని ఉంటుంది ఇమ్యూన్ సిస్టమ్. అబ్నార్మల్ సెల్స్, అది బ్యాక్టీరియా కావచ్చు, క్యాన్సర్ సెల్ కావచ్చు, ఏమైనా కావచ్చు, ఒకసారి అది ఉందంటే దానికి సిగ్నల్ వచ్చేస్తుంది, వెంటనే యాక్టివేట్ అయ్యి దాన్ని చంపేస్తుంది. ఇమ్యూనిటీ కూడా చాలా ఇంపార్టెంట్. మన ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలంటే టు నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పినవి మూడు కారణాలు, ఎక్సర్సైజు, డైట్, హెల్త్. ఇంకా అది కాకుండా మనం ఎక్సర్సైజ్లో భాగంగా మనకు ఏమైనా సరే యోగా కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, ఏమైనా సరే, because oxygenation అనేది బాడీకి కూడా చాలా ఇంపార్టెంట్.
ఆక్సిజనేషన్ అది చాలా ఇంపార్టెంట్.
ఎస్, ఇంపార్టెంట్.
ఎందుకంటే సార్ క్యాన్సర్లో కూడా ఈ ఆల్టర్నేటివ్ థెరపీస్ అని చెప్పి ఈ హైపర్బారిక్ ఆక్సిజన్ అది ఇస్తున్నారు.
ఆక్సిజన్
అవి నిజంగా పనిచేస్తాయి సార్? ఏం చేస్తున్నారు బాడీలో?
అది ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం హైపర్బారిక్ ఆక్సిజన్, ఎస్పెషల్లీ రేడియేషన్కి రియాక్షన్ వచ్చిన వాళ్ళకు హైపర్బారిక్ ఆక్సిజన్ ఇస్తే, అంటే రేడియేటెడ్ టిష్యూస్లో ఆక్సిజన్ తక్కువ ఉంటుంది, వచ్చి దానివల్ల కొంచెం కాంప్లికేషన్స్ వచ్చేవి. అంటే బోన్ నెక్రోసిస్ కావడము, స్కిన్లో అల్సర్స్ రావడం వచ్చేవి. సో అప్పుడు మా హైపర్బారిక్ ఆక్సిజన్ చేంబర్లోకి తీసుకెళ్ళి పెట్టేవాళ్ళం. ఇప్పుడు అది కొంచెం అబ్సలీట్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని వాడడం, ఎందుకంటే ఈ రేడియేషన్ పద్ధతిలో చాలా అడ్వాన్సెస్ వచ్చేసాయి.
సో అంత డ్యామేజ్ అయ్యేటటువంటి రేడియేషన్ ట్రీట్మెంట్ ఇప్పుడు లేవు, ఒకప్పుడు ఉండేవి. అందుకని సో ఇప్పుడు అది కనుమరుగైపోయింది, వాడడం లేదు. అది ఒక పెద్ద ప్రాసెస్. అది ఆ ఛాంబర్లోకి తీసుకెళ్ళాలి, దాన్ని ప్రిపేర్ చేయాలి, దాన్ని జల్లి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆ క్లాస్ట్రోఫోబియాని తట్టుకోవాలి పేషెంట్లు. ఆక్సిజన్ ఏంటి ప్రతి సెల్లో ఇంజన్, సెల్లో హార్ట్ ఏంటి ఇంజన్, మైటోకాండ్రియా. మైటోకాండ్రియా పనిచేయాలంటే ఏం కావాలి? ఆక్సిజన్ బాగుండాలి.
అవును.
సో మనకు ఆక్సిజనేషన్ బాగుండాలంటే ఏం కావాలి? మన బ్రీత్ తీసుకునేది మన ఎన్విరాన్మెంట్ ఫస్ట్ బాగుండాలి.
అవును,
రెండోది మనం తీసుకునే శ్వాస తీసుకునేటటువంటి ప్రక్రియ కూడా బాగుండాలి, స్ట్రాంగ్ ఉండాలి.
కరెక్ట్ కరెక్ట్, అంతే కదా సార్.
అది ప్లస్ లంగ్స్ హెల్తీగా ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి పొల్యూషన్లో లంగ్స్ హెల్తీగా ఉండే అవకాశాలు తక్కువ. ఇప్పుడు మనం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటున్నాము, ఢిల్లీలో చూసుకుంటే అది చాలా డేంజరస్ లెవెల్లో ఉన్నాయని అంటున్నారు.
హారిబుల్. అవును
అంటే 371, 381 అంటే అది జనరల్గా లివబుల్ కండిషన్స్కి అనుగుణం కాదు. అది
అవును, కానీ అక్కడ బోల్డ్ మంది పాపులేషన్ అలాగే పడి పడి బతుకుతున్నారు.
బతుకున్నారు, తప్పదు ఇంకా
They are more prone at risk కదా సార్ వాళ్ళకి మరింత
డెఫినెట్గా. ఇప్పుడు ఈరోజు కాకుండా ఇంకా 10, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలకి ఇవన్నీ ఈ ఎఫెక్ట్స్ అన్నీ బయటపడతాయి,
యాడ్ అవుతాయి. సో వాళ్ళ ఇమ్యూనిటీని వాళ్ళు మరింత పెంచుకోవాలి అయితే.
పెంచుకోవాలి. సో ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ బాగలేనప్పుడు ఎక్కడి నుంచి ఆక్సిజన్ వస్తుంది? ఓ పక్క చెట్లు లేవు, ఓ పక్క మనం బయట ఊరి బయట వెళ్ళి అంటే పల్లెటూరు వాతావరణం లాంటికి వెళ్ళాలంటే కష్టం. ఇప్పుడు సెంట్రల్ ఢిల్లీలో పనిచేసే వాళ్ళు ఇక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళాలంటేనే అర్ధ గంట పెట్టమని గంట పడుతుంది. నోయిడా దాటి వాళ్ళు వెళ్ళి వీకెండ్ వెళ్ళాలంటే కష్టం.
అవును
కాబట్టి ఇంకోటి అంటే చెట్లు మనకి నిజంగా చెప్పాలంటే మనకు దాని యొక్క ఇంపార్టెన్స్ తెలియదు, కానీ ట్రీస్ అనేవి మనకు చాలా బ్లెస్సింగ్. మనం అటువంటి ఎంత పొల్యూషన్ ఉండే ట్రీస్ ఏం చేస్తాయి, ఆ పొల్యూషన్ అంతా ట్రీస్ తీసుకొని రాత్రి ఆక్సిజన్ వదులుతాయి మనకు. సో మనం దాన్ని ఇప్పుడు లక్కీగా ఏదో కొంచెం అవేర్నెస్ వచ్చింది, సంతోష్ గారు కొంతమంది గ్రీన్ ప్రోగ్రామ్ని కొంచెం ప్రాపగేట్ చేసి డెఫినెట్గా స్టార్ట్ చేశారు programme.
అవును,
So it was very good objective and very good initiative definitely.
for Telangana. Yes, that's true sir.
And I think తెలంగాణలో స్టార్ట్ అయిన ఆ ఉద్యమము ప్రతి ఒక్కరూ అడాప్ట్ చేసుకుంటున్నారు ఇప్పుడు.
చెట్ల ప్రాధాన్యత బాగా తెలిసిపోయింది.
ఎస్, మనకు బర్త్డే గిఫ్ట్ ఇంతకుముందు స్వీట్లు ఇచ్చేప్పుడు చాలామంది చెట్లు ఇస్తున్నారు, ఇంతకుముందు బొకే ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇవి ఇస్తున్నారు.
అవును.
సో that's definitely ఆ చేంజ్. అది ఆ చెట్లు అనేవి ఫిల్టర్స్ అండి, ఎయిర్ ఫిల్టర్స్ అవి. మన లంగ్స్ ఎలాగో ఎన్విరాన్మెంట్కి చెట్లు అనేవి ఫిల్టర్స్.